శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ త్రయోదశి గురువారం పుబ్బ నక్షత్రం ఏప్రిల్ 10వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాతం అయిన తర్వాత 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత కళ్యాణ మండపంలో ఉత్సవమూర్తులకి నివేదనం అయిన తర్వాత విశేష హోమములు ఆరంభమవుతాయి. విశేష హోమములు పూర్తయిన తర్వాత గ్రామ బలిహరణం. గ్రామ బలిహరణం అయి వచ్చిన తర్వాత ముద్గాన నివేదనం గరుడునికి అయిన తర్వాత ఇవాళ వైదిక సదస్యం, వేద ఆశీర్వచనం జరుగుతుంది. కళ్యాణ మండపంలో విశ్వక్సేనారాధనం, పుణ్యాహవాచనం, నవబ్రహ్మ ఆవాహనం అయిన తర్వాత పండితుల చేత వేద పురాణ ఇతిహాస దివ్య ప్రబంధాదులన్నీ విన్నపం జరుగుతాయి. వైదిక సదస్యం. ఈ కార్యక్రమం అయిన తర్వాత సుమారు 7:30 గంటల ప్రాంతంలో, 7:30 8 గంటల ప్రాంతంలో మంగళాశాసనం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం, చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం, కళ్యాణ మండపంలో శాతమరగోష్ఠి అయిన తర్వాత సుమారు 8 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 8 గంటల నుంచి 11:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం, పుబ్బా ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. మధ్యాహ్నం 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు కళ్యాణ మంటపంలో పండిత సదస్యం జరుగుతుంది. చతుర్వేదములు అంటే ఋగ్వేదము, శుక్లయజుర్వేదము, కృష్ణయజుర్వేదము, సామవేదము, సామవేదంలో రాణాయనీ శాఖ, కౌథుమ శాఖ, జైమినీ శాఖ, అథర్వణ వేదంలో శౌనక శాఖ, పిప్పలాద శాఖ మొదలైనటువంటి శాఖల సర్వశాఖా సమన్వయంతో ఆ వేద స్వస్తి కార్యక్రమం జరుగుతుంది. పండిత సదస్యం సుమారుగా 100 మంది పైన ఉండేటువంటి వేద పండితులు, ఆ వేద విధులైనటువంటి వారు వస్తారు. వారి చేత స్వస్తి, వేద స్వస్తి జరుగుతుంది. సుమారుగా ఈ కార్యక్రమం 3 గంటల నుంచి 6 గంటల వరకు కొనసాగుతుంది. 6 గంటలకు దీన్ని సమాపనం చేసుకుని 6 గంటలకు గోవిందరాజస్వామి వారు ఉత్సవమూర్తులు ఉభయదేవేరులతో కూడి మన సుపథ మంటపం దగ్గరికి వేంచేసిన తర్వాత సర్వజన మనోరంజన వాహనం పైన స్వామివారిని వేంచేపు చేసి గ్రామ తిరువీధి మహోత్సవం జరుగుతుంది. 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ఈ తిరువీధి మహోత్సవాన్ని పూర్తి చేసుకొని మళ్ళీ స్వామివారిని చొప్పరంలో వెంచేపు చేసుకొని ఇక్కడ కళ్యాణ మండపంలోకి వేంచేసిన తర్వాత 7 గంటలకు రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. రాత్రి ఆరాధన ధూపాంతం పూర్తయిన తర్వాత నివేదనం, నివేదనమైన తర్వాత విశేషమైనటువంటి హోమములు, హోమములు అయిన తర్వాత గ్రామ బలిహరణం, అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సుమారు 10:30 ఆ ప్రాంతంలో, 11 గంటల ప్రాంతంలో ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.